ఎంజాయ్ చేస్తుండు నన్ను అడిగితే గంతే. ఇక చూడు, నిలబడ్డం కలబడ్డం ఎదురు తిరిగి తెచ్చుకున్నాం తెలంగాణ గడ్డను. నిలబడ్డం కలబడ్డం ఎదురు తిరిగి తెచ్చుకున్నాం తెలంగాణ గడ్డను. ఈ పదం విన్నారా? ఇనకుంటే ఇప్పుడు వినుర్రి. ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే గిడినాలే. నిలబడ్డ మేడిగడ్డ బ్యారేజ్కి భారీ వరద, 3 లక్షలకు పైగా ఇన్ఫ్లో, 85 గేట్లు ఎత్తి నీటి విడుదల. కాంగ్రెస్ సిగ్గుతో తలవించుకోవాలి. త్వరలో మేడిగడ్డ సందర్శన కేటీఆర్. ఏమని చెప్పిండు? దాదాపుగా 85 గేట్లు ఉంటే 85 గేట్లను ఎత్తేసారండి. ఎంత ఇన్ఫ్లో ఉందో అంతకు డబల్ అవుట్ఫ్లో ఉంది. చాలామంది ఏమంటున్నారంటే ఏమున్నదా మేడిగడ్డ ప్రాజెక్ట్ ఉన్నది, ఫుల్ వరద వచ్చింది, గేట్లు ఎత్తేసిళ్ళు. అరే మీరు ఏమని చెప్పిర్రు అప్పుడు? మేడిగడ్డ కూలిపోను, మేడిగడ్డ కాలిపోను, మేడిగడ్డకు సంబంధించి ఓ అరి మొత్తుకున్నాడు మొత్తుకున్నారు కదా. ఇప్పుడు మేడిగడ్డ తెలంగాణ ప్రాంతానికి పోయి చూడు రేడగొట్టకపోయింది. ఇప్పటికంటారు మేడిగడ్డ గేట్లన్నీ మొత్తం ఎత్తేసినాక ఎట్లా కూలిపోతుంది అంటారు. అరే ఆ ప్రవాహం ఎట్లా వస్తుందో తెలుసా? అలా పోయి నువ్వు దునుకుతే అప్పుడు తెలుస్తుంది ఎంత స్పీడ్తో వస్తుంది, ఎంత వేగం ఉంటుంది. నువ్వు ఆ స్పీడ్కి పోయి ఆ పిల్లరకు దాకితే ఉంటావా, 100 ముక్కలు అవుతావా అని అప్పుడు తెలుస్తుంది. మొత్తం ఆగమాగమైపోతావు. ఓ తెలంగాణ ఇక ఒక్కొక్కడు చూడాలి, ఆగమాగం అరిగోస ఓ కొడుకా. ఇక మామూలుగా కాదు వీళ్ళ బాధ. ఏంది అంటే ఎవరెవరైతే దుప్పళ్ళు కప్పుకున్నారో ఆ దుప్పళ్ళ మొత్తం వదిలించుకొని తుప్పు వదులుకొని దుప్పట్లకి వెళ్ళి బయటకు వచ్చి పోర్రి మేడిగడ్డకు. మేడిగడ్డ నిండు కుండలెక్క దాలేదు. కొట్టుకుపోతుందన్న కాళేశ్వరం తట్టుకుంది, కూలిపోతుందన్న మేడిగడ్డ నిలబడింది. లక్షల కోట్ల రూపాయలు గంగలో కొట్టుకుపోయినాయి అన్న దగ్గర గోదారమ్మ ఇప్పుడు పరవళ్ళు దొక్కుతున్నది. మునుపటి లెక్కనే మేడిగడ్డ నిండు కుండను తలపిస్తుంది. భారీ వర్షాలతో గోదారమ్మ ఉరకలేస్తున్నది. కొన్ని రోజులుగా ఎగువ కురుస్తున్న భారీ వర్షానికి సంబంధించి భారీ వరద ఇక్కడ చేరుతున్నది. దీంతో మొత్తం మేడిగడ్డ గోదావరి నీళ్లతోని కలకలలాడుతుంది. దాదాపు 3 లక్షల పైగా క్యూసెక్ల ఇన్ఫ్లో వస్తున్నది. దీంతో బ్యారేజీకి సంబంధించిన 85 గేట్లను కూడా ఎత్తివేసి నీటిని వచ్చినట్టు దిగువ విడుదల చేస్తున్నారు. భారీ వర్షాల నేపథ్యంలో వరద ఉధృతి పెరిగే అవకాశం ఉందని అధికారులు అంచనా వేస్తున్నారు. ఈ నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల గ్రామాల ప్రజలను పూర్తి స్థాయిలో అప్రమత్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిళ్ళు? మేడిగడ్డ బ్యారేజీకి చెందిన పిల్లర్లు కుంగడంతో బ్యారేజీపై ఆరోపణలు వచ్చాయి కదా, లక్షల కోట్ల రూపాయలు వృధా అయిపోయినాయని చెప్పి ఇప్పుడు పోయి మునిగి అలా పోయి దేవులాడి ఇట్లా దునికి దేవులాడి పిల్లర్ ఎట్లున్నాయో చూసిరా పోర్రి, దేవులాడి మేడిగడ్డ పిల్లర్లు ఎట్లున్నాయో చూసిరా పోర్రి, మంచిగా ఉన్నాయా లేవ్వా ఏంది అనేది చూసిరా పోర్రి. ఇప్పుడు పోయి చూసేస్తే మీకు తెలుస్తుంది. మేడిగడ్డకు సంబంధించి ఇప్పుడు పోయి చూసిరా పోర్రి అంటున్నా నేను. ఒక్కొక్కడు మాట్లాడతాడు. కేటీఆర్ బహిరంగ మొగోని సవాల్ వేసిల్రా బై. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి మంత్రులందరూ నాతో రాని సందర్శన తీసుకుపోతా, నేనే ఏసులు బస్సులు పెడతా, మీకు కావాల్సిన ఫుడ్ లట్టపీస్ ఏమేమి తింటారో అవన్నీ పట్టుకొని రారి.
అవన్నీ పట్టుకొని రారి చూపెడతా అంటున్నాడు. ఇది మొగోని ఛాలెంజ్. మల్కాజ్గిరిలో నిలవాడు, నువ్వు గెలవాడు నేను గెలవాడు, ఎవడు గెలుస్తాడో చూస్తాడు. నువ్వు గెలవపోతివి, ఆడ ఈటల రాజేందర్ గెలిపా, నీ సిట్టింగ్ స్థానంలో ఓడిపోతావు, ఇజ్జత్ వాయే. ముచ్చటే చెప్తాడు. దా కేటీఆర్ సవాల్ విషయం దా. నిన్న ఇంకొక అంశం కూడా చెప్పాలి.